Welcome to HTV. ఈరోజు మనం జొన్నవాడ క్షేత్రంలో శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి దేవస్థానంలో ఉన్నాము. ఈ క్షేత్రం నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో పినాకిని నది ఒడ్డున కొలువై ఉంది. ఈ క్షేత్రంలో ఉన్న అమ్మవారి గురించి చెప్పాలంటే అంతా ఇంతా కాదు, అనంతం. ఈ జొన్నవాడ క్షేత్రంలో ఉన్నటువంటి అమ్మవారు సాక్షాత్తు పరమశివుడికి ఇష్టసఖి అయి అష్టలక్ష్ములకు అక్క చెల్లెలుగా, కోరిన వారికి కొంగు బంగారంగా ఈ పినాకిని నది ఒడ్డున కొలువై ఉన్నారు. అలనాడు కశ్యప ప్రజాపతి దక్షిణ భారతదేశంలో యజ్ఞం కోసమై తిరుగుతూ ఉండేవాడు. అలా ఆ యజ్ఞ పర్యటనలో ఒకరోజు కశ్యప ప్రజాపతికి పినాకిని నది తీరము కనిపించింది. ఈ పినాకిని నది ఒడ్డున 3 మహాయజ్ఞ కుండలాలను ఏర్పాటు చేసుకొని యజ్ఞాన్ని తలపెట్టాడు. ఫలితంగా 3 యజ్ఞ కుండలంలో నుంచి 3 ప్రతిమలు ఉద్భవించాయి. మొదటి ప్రతిమ తల్పగిరి రంగనాథ స్వామిగా వెలసింది. రెండవ ప్రతిమ వేదగిరి లక్ష్మీనరసింహస్వామిగా వెలిశారు. మూడవ ప్రతిమ సాక్షాత్తు ఆ పరమశివుడే ఉద్భవించి ఈ జొన్నవాడ క్షేత్రంలో వెలిశారు. పార్వతీదేవి ఆందోళన చెందింది. స్వామి ఎక్కడికి వెళ్ళాడు అని వెతకగా వెతకగా నెల్లూరులో ఉన్నటువంటి పినాకి నది ఒడ్డున ఉన్నాడని తెలిసింది. వెంటనే అమ్మవారు ఇక్కడికి వచ్చారు. స్వామివారి సాక్షాత్తు రూపం చూశారు. అమ్మవారు కూడా ఆ నదిలోనే ఒక ప్రతిమగా వెలిశారు. అలా ఆ రోజు పెన్నా నదిలో ప్రతిమగా మారిన అమ్మవారు కొద్ది రోజుల తరువాత జాలర్ల చేతికి చిక్కింది. ఆ రోజు నుంచి జాలర్లు అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజలు చేయడం మొదలుపెట్టారు. కొద్ది రోజులు గడిచిన తరువాత అటువైపుగా వస్తున్న శంకరాచార్యులు ఆ మత్స్యకారులు చేసిన ప్రతిష్టను చూసి అమ్మవారు ఎవరో గ్రహించారు. సాక్షాత్తు శ్రీ పార్వతీదేవి అని గ్రహించి ఉండాల్సిన చోటు ఇది కాదు, మల్లికార్జున స్వామి పక్కనే కొలువై ఉండాలని నిర్ణయం తీసుకొని భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఉండాలని స్వామివారి పక్కనే ప్రతిష్ఠించారు. ఆ రోజు నుంచి ఈ క్షేత్రం శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి పుణ్యక్షేత్రంగా పేరు పొందింది.
ఈరోజు ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగమైనటువంటి రథోత్సవం ఇక్కడ చాలా ప్రత్యేకమైనది. స్వామివారి రథాన్ని లాగటానికి భక్తులు పోటీ పడతారు. రథాన్ని అలంకరించిన విధానంగానే మనం గమనించినట్లయితే ఓంకారనాదంతో కమలంలో నుంచి ఉద్భవించినటువంటి శివుడి రూపాన్ని రథానికి అలంకరించి ఉన్నారు. భక్తులందరూ కోకొల్లలుగా వచ్చి ఇక్కడ ఆడ మగ భేదం లేకుండా రథాన్ని అయితే లాగుతారు. చూడండి, ఇక్కడ ఈ రథోత్సవం అనేది చాలా రంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది. ఈరోజు బ్రహ్మోత్సవాలు ఇక్కడ చాలా ఘనంగా జరుగుతున్నాయి. రాజగోపురానికి ఎదురుగా ఇక్కడ శివలింగాన్ని అనేక రకాల పువ్వులు, అనేక రకాల ఆకులతో చాలా చక్కగా అలంకరించారు. ఈ జొన్నవాడ క్షేత్రంలో ఒక గొప్ప విశేషం ఉంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఆరోగ్యం బాగలేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. ఒక మన నెల్లూరు నుంచే కాదు, బెంగుళూరు, కర్ణాటక, కేరళ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటి నుంచి అయితే ఈ దేవాలయానికి వస్తారు. ఈ దేవాలయానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి సన్నిధిలో నిద్రిస్తారు. నిద్రించడం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటి అని అనుకుంటున్నారు. నిద్రలో అమ్మవారు అంటే నిద్రించిన ప్రతి ఒక్క భక్తుల స్వప్నంలోకి అమ్మవారు వచ్చి వారు కోరుకున్న కోరికలు ఎప్పుడు సఫలీకృతమవుతాయో చెప్తారు. ఈ ఆలయంలో మనం తెలుసుకోవలసిన మరొక విశేషము ఆలయ నిర్మాణము. పెన్నా నది ఒడ్డున కొలువైన ఈ జొన్నవాడ క్షేత్రంలోని ఆలయ నిర్మాణము చాలా ప్రసిద్ధి చెందినది. రాజగోపురం దాటి లోపలికి రాగానే రెండు ధ్వజస్తంభాలు అయితే మనకి ప్రత్యక్షమవుతాయి. గర్భగుడిలో శ్రీ మల్లికార్జున స్వామి మరియు కామాక్షి తాయి అమ్మవారి దర్శనమిస్తారు. మల్లికార్జున స్వామి ఎదురుగా మహానందిని ప్రతిష్ఠించున్నారు. అదేవిధంగా గర్భగుడికి కుడివైపున శ్రీ పార్వతీ సమేత పరమశివుడిని అయితే మనం దర్శించుకోవచ్చు. ఒక పెద్ద విగ్రహం రూపంలో ఇక్కడైతే ఒక ఆకారం అయితే ఉంది. అదేవిధంగా గర్భాలయానికి ఎడమ వైపున తారకేశ్వర స్వామి మరియు కాలభైరవుడు మరియు దుర్గాదేవి అయితే మనకి ప్రతిష్ఠిస్తున్నారు. ముఖ్యంగా తారకేశ్వర స్వామి ఆలయం బయట ఒక ధ్వజస్తంభం మధ్యలో రెండు శివలింగాలను ప్రతిష్ఠించి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా ఇక్కడ కొలువై ఉంది. ఈ జొన్నవాడ క్షేత్రంకి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ నదీ తీరంలో స్నానం ఆచరించి ఎన్నో పాపాలని పోగొట్టుకుంటారు. గొప్ప గొప్ప కవులు, మహామునులు, మహా ఋషులు మరియు ఎంతోమంది పురాణ పురుషులు కూడా ఈ పెన్నా నదిలో స్నానం ఆచరించారు. అందుకనే ఈ నదీ తీరము చాలా పుణ్యమైనటువంటి పుష్కరిణిగా భావిస్తారు.
పేరు వారణాసి నాగభూషణ శర్మ. ఇక్కడ అర్చకుణ్ణి, జొన్నవాడ దేవస్థానం అర్చకుణ్ణి. నెల్లూరు జిల్లా జొన్నవాడ కామాక్షి దేవస్థానం ఇది. ఇది 6A temple. ఈ ప్రస్తుతం ఇక్కడ మాకు నవాన్నిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు రథోత్సవము, ఉదయం ఉదయం రథోత్సవం జరిగింది. అయిన తర్వాత ఇప్పుడు సాయంత్రం స్వామివారికి విశేష పూజలు ఉంటాయి. అయిన తర్వాత రేపు విశేషమైనటువంటి ప్రధానంగా సంవత్సరికంలో జరిగే ఈ సంవత్సరంలో ప్రధాన పెద్ద కళ్యాణం అంటారు దాన్ని. ఆ కళ్యాణం జరుగుతుంది రేపు. దానికి విశేష భక్తులు ఎక్కడెక్కడి నుంచో పలు రాష్ట్రాల నుంచి కూడా, పలు దేశాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క విశేష కళ్యాణాలు పాల్గొంటుంటారు. అమ్మవారు ఇక్కడ విశేషం ఏంటంటే సంతానం కోసంగా విశేషంగా పండుగ నిద్రపోతారు. రాత్రి కల్లా అమ్మవారు స్వప్నంలో చెప్తుంది. ఈ జావంలో నిద్ర చేయడమే విశేషం. ఈ జావనం జొన్నవాడ కామాక్షితాయి అంటారు. జొన్నవాడ అంటే జొన్నమంటే యజ్ఞం, వాడ అంటే వాటిక, యజ్ఞవాటిక. దీన్ని గతంలో యజ్ఞవాటిక పిలిచేవాళ్ళు. దీన్ని రజతగిరి, తల్పగిరి రంగనాయక స్వామి, ఏదగిరి లక్ష్మీనరసింహస్వామి మూడు గుండములుగా కశ్యప ప్రజాపతి హోమం చేసినప్పుడు హోమగుండం నుంచి మల్లికార్జున స్వామి ఉద్భవించారు. కామాక్షి తాయి నదిలో కొట్టుకొస్తే ఆదిశంకరాచార్యుల వారు అమ్మవారు ప్రతిష్ఠ చేసి కామాక్షి తాయి అని నామకరణం చేశారు. ఇవన్నీ గతంలో జరిగినాయి. ఈ ఆలయానికి చాలా పురాతన కథన చరిత్రలు చాలా ఉన్నాయి.
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇచ్చేసే భక్తులందరికీ కూడా అన్ని వసతులు కల్పించడం జరిగింది. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఈ బ్రహ్మోత్సవ ఏర్పాట్లు చేయవలసిందిగా మన గౌరవనీయ అయిన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల్లో భక్తులందరికీ సరైన వసతులు, దర్శనం ఏర్పాటు చేయవలసిందిగా సూచించారు. వారి వారి ఏర్పాట్లు తగినట్లుగా భక్తులకి ప్రత్యేక క్యూ లైన్లు, చలువ పందిళ్ళు, మజ్జిగ చలివేంద్రాలు, మంచినీటి చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది.
జొన్నవాడ కామాక్షమ్మ తాయి మల్లికార్జున స్వామి కామాక్షమ్మ వారు బ్రహ్మోత్సవాలు ఎంతో వైభోగంగా జరుగుతున్నాయి. వేలాది మంది భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటూ నిత్యం అన్నదానము ప్రసాదాలు జరుగుతున్నాయి.
హైదరాబాద్ నుంచి దర్శనం చేసుకుందామని వచ్చాము. మొదటిసారి వచ్చాము. అమ్మవారిని చూస్తే తనివి తీరడం లేదు. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
మేము చెన్నై నుంచి వచ్చాము. అమ్మవారి దర్శనం బాగుంది. దర్శనం బాగా అయింది. బాగా అనుకుని అన్నీ జరుగుతాయి. తప్పకుండా ఈ గుడికి వస్తే మా కోరికలన్నీ నెరవేరుతున్నాయి.
ఇక్కడ జొన్నవాడ కామాక్షమ్మ చాలా మహిమగల అమ్మవారు. అక్కడికి మేము ప్రతి మంత్కి ఒకసారి వస్తామన్నమాట. ఇక్కడ ఎవరు ఏ కోరికలు కోరుకున్నా అవి బాగా నెరవేరుతాయి.
బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతున్నాయండి. చాలా బాగా దర్శనం అయింది. మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. అమ్మవారి దర్శనం చాలా చక్కగా అయింది.
ఈరోజు నెల్లూరు పెన్నా నది ఒడ్డున కొలువైన జొన్నవాడ క్షేత్రం యొక్క గొప్పతనము మరియు కామాక్షితాయి అమ్మవారి యొక్క మహిమనైతే ఈరోజు మనం తెలుసుకున్నాము. ఇలాంటి మహిమ కలిగిన టెంపుల్స్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం మేము ఎప్పుడూ చేస్తూనే ఉంటాము. మా వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.